చిన్నగా లవ్ you.
ఇంకా
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం చెప్పు నీ ఫ్రెండ్స్, నీ ఫ్రెండ్స్కి చెప్పు
టెన్నాలకి టెన్నాలకి ఫ్రెండ్స్,
ఎందుకు వెళ్తున్నాం మనం ఈరోజు స్పెషల్ ఏంటి?
ఓంకారం కూడా ఫ్రెండ్స్.
ఓంకారంగా ఉన్నంటే దుర్గమ్మ తల్లి టెంపుల్కి అని చెప్పు.
ఇగో మరి.
వాటర్ తాగు, వాటర్ తాగు చిన్నగా.
ఇగోమా.
ఇటు కనపడాలి నువ్వు చిన్నే, నువ్వు కూడా ఇటు రారా.
నేనా? పండు అంటారు.
అరే బంగారు అది అమ్మకిచ్చేయి.
ఇవ్వు.
సరే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు, మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు మీ ఫ్రెండ్స్కి.
దుర్గమ్మ తల్లి టెంపుల్,
ఇలా చూసి నువ్వు అప్డేట్ అయ్యావు కదా, ఇదివరకులా కాదు కదా, చిన్నపిల్లడు కాదు కదా, ఇటు చూసి చెప్పు. అది
దుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి అన్నీ చూసి
మీకు కూడా చూపిస్తామన్నీ చూడండి. ఈరోజు మా అమ్మ నాన్నది పెళ్లి రోజు,
అందుకే వెళ్తాను.
అందుకే కాదు నువ్వు చెప్పు నీ నోటితో. ఈరోజు చూడు, అక్కడ చూడు, ఇక్కడ చూసి చెప్పు, అదిగో ఫోన్లో చూసి చెప్పు, ఇటు చూస్తున్నానా, అదిగో అప్డేట్ అయ్యావు కదా నువ్వు, చిన్నపిల్లడు కాదు, ఇప్పుడు చెప్పాలి నువ్వు చెప్పు.
అవును, ఇప్పుడు నేను దుర్గమ్మ తల్లి టెంపుల్స్కి వెళ్ళి అన్నీ చూ
అమ్మా నాన్న పెళ్లి రోజు సందర్భంగా, అమ్మా నాన్న
అమ్మా నాన్న పెళ్లి రోజులకి వెళ్ళి
పెళ్లి రోజు సందర్భంగా
పెళ్లి రోజు సన్నంగా
దుర్గమ్మ టెంపుల్కి వెళ్తున్నాము.
దుర్గమ్మ టెంపుల్కి వెళ్తున్నాము.
ఈరోజు స్కూల్ డిమ్కా కొట్టాను.
కలలు పుడుతుంది.
ఏం ఫ్రాంక్ చేసావు చెప్పు. ఈరోజు మెసేజ్ వచ్చినా కానీ లేదని చెప్పామా? ఏరా సరే సీక్రెట్స్ అని చెప్పకూడదు కానీ సరే బాయ్ ఫ్రెండ్స్ అను.
బాయ్ ఫ్రెండ్
ఎవరిచ్చారు అది పాకెట్ మనీ? ఎవరిచ్చారు నీకు?
ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి.
ఏ ఎవరిచ్చారు పాకెట్ మనీ? సరే ఆంజనేయ స్వామి ఇచ్చాడులే, ఎవరిచ్చారు చెప్పు.
Bye friends,
bye friends, టెంపుల్కి వెళ్ళి ఫుల్ ఎంజాయ్ చేస్తాం, మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేయండి.
బాయ్ ఫ్రెండ్స్, నేను డోర్ తెరిచేస్తాను.
Hari vlogs చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. Okay bye. కొండ మీదకి వెళ్ళి నాకు చూపిస్తాము మొత్తం చూడండి అన్ని.
బాయ్.
ఫోన్స్ అయితే నాటి అలౌడ్, ఎలాగోలా తీసుకెళ్ళి చూపించాలి మీకు. చెప్పు బాయ్ చెప్పు.
ఫోన్ ఇచ్చిన లాటరీలో దెబ్బ చేసి చూపించింది.
సీక్రెట్గా.
మరి కానీ నువ్వు.
ఎవరైనా అంటారంటే డుమ్కాలే డుమ్కాలే.
సరే బాయ్ చెప్పేసి ఒకసారి. బాయ్ చెప్ప, బాయ్ చెప్పే పద్మ, బాయ్ గాయత్రి, బాయ్.
బాయ్ ఫ్రెండ్స్.
కనపడరా చక్కగా కనపడాలి, తర్వాత పెద్ద అయినాక అన్ని చూసుకుంటావు.
ఇంకా ఇంకా పళ్ళు అక్క, ఇంకా అక్క,
దా ఇలా వెళ్ళాం అమ్మ నాన్న అమ్మటానికి.
ఇంకా పండు అక్క, ఇంకా పూస్తా అక్క, ఇంకా పప్పాయ, ఇంకా papaya, ఇంకా అట్ట, ఇంకా పప్పాయ, వాళ్ళందరూ వస్తారు.
దా దా చక్కగా చెప్పు బాయ్, very good bye. మాతో పాటు మా అమ్మాయి పెద్ద అమ్మాయి కూడా వచ్చేస్తుంది, శుభ్రంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తాను. ఇట్రా ఇట్రా, ఏం కొనుక్కుంటావు హండ్రెడ్ రూపీస్తో?
హండ్రెడ్ రూపీస్, ఇది హండ్రెడ్ రూపీసా? ఇదండి దొంగట్లా ఉండే.
ఓ నీ అది ఒరిజినల్ లేదు కానీ ఏం చేస్తావు హండ్రెడ్ రూపీస్తో?
హండ్రెడ్ రూపీస్.
అది అమ్మమ్మ అక్కడ ఎదురు చూస్తుంది చూడు, మనకి ఎదురు రావడానికి అక్కడ కూర్చుంది పాపం. ఉం? సరే సరే, బాయ్ చెప్పేసి, బాయ్ చెప్పేసి ఒకసారి.
నాకు ఏం స్వామి. బాయ్ ఫ్రెండ్స్,
దుర్గమ్మ తల్లి టెంపుల్లో కలుద్దాం, బాయ్ చెప్పు.
దుర్గమ్మ తల్లి టెంపుల్లో కలుద్దాం, బాయ్.
చెయ్యి చెప్పు, చెయ్యి ఊపాలి కదా బాయ్ అన్నప్పుడు.
దుర్గమ్మ తల్లి టెంపుల్లో కలుద్దాం, బాయ్.
Love you.